హాయ్ అండి, నేను మీ yvsvlogs. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి సఖినేటిపల్లి మండలంలోని అంతర్వేది ఫిషింగ్ హార్బర్కి వచ్చామండి. ఈ ఫిషింగ్ హార్బర్లో వేలాది మంది మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళి నిత్యం అక్కడ కష్టపడినటువంటి మత్స్య సంపదను తీసుకువచ్చి ఇక్కడ వేలం పాట వేస్తూ ఉంటారండి. అది కూడా చాలా చౌక ధరకే వేస్తుంటారు. అలాగే ఇక్కడ పడేటువంటి చేపలు, అలాగే రకరకాల పీతలు ఇవన్నీ ఎలా ఉంటాయి, అలాగే ఈ మత్స్య సంపదను వేలంపాట్లో ఎలా కొంటారు అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి ఒక పడవ. ఈ పడవ వచ్చేటప్పటికి చాలా పెద్ద పడవ అండి. ఈ షిప్లో వచ్చేటప్పటికి 8 లక్షలు 15 లక్షల వరకు వాడేటువంటి వలలో వాడుతుంటారండి. అయితే ఈ మత్స్య సంపదని ఎక్కువగా తీసుకొచ్చేటువంటి పాత పడవగా కనిపిస్తుందండి. అంటే పడవ చూడగానే మనం తక్కువ అంచనా వేస్తాం, కానీ ఈ పడవ ఎంత వేగాన్ని ఇచ్చినా సరే అక్కడ ఉండేటువంటి మత్స్య సంపదని జాగ్రత్తగా తీసుకొస్తుందండి. అక్కడ చూడండి పైన ఉండే సిగ్నల్ లైట్స్ కానీ, అలాగే మన ఇండియన్ ఫ్లాగ్ కూడా వేసారండి. అలాగే ఇక్కడ చూడండి అక్కడ ఉండే చుట్టూరు ఉండే టైర్లు కానీ, అలాగే చూడడానికి ఇది పాతగా కనిపిస్తుంది కానీ మత్స్య సంపదని ఎక్కువగా గ్యాదర్ చేసుకుని వలలో వేసుకుని అవంతా దీంట్లో గ్యాదర్ చేసుకుని ఇక్కడ తీసుకొచ్చి వేలం పాటలు అమ్ముతూ ఉంటారండి. ఇక్కడ నుంచి కొద్ది ముందరకు వెళ్ళగానే అక్కడ పడవలో మత్స్య సంపదని తీస్తున్నారండి. అదే అండి వలలో పడినటువంటి చేపల్ని బయటికి తీస్తున్నారు అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇక్కడ పడవలు రాగానే ఇక్కడ కొంతమంది ఏం చేస్తున్నారంటే చేపలు ఆ వలలో ఉన్నటువంటి చేపలను ఒక పక్కకి సెపరేట్ చేస్తున్నారు అనమాట. అయ్యే మెత్తళ్ళు అంటాం కదండి, ఆ మెత్తల్ని సెపరేట్ చేస్తున్నారండి. చూడండి ఎలా కనిపిస్తున్నాయో, కొద్ది పెద్దగా ఉండేటువంటి మెత్తళ్ళు అలాగే చిన్నగా ఉండేవి కనిపిస్తున్నాయండి. ఇవన్నిటిని సెపరేట్ చేసి ఇవన్నీ మార్కెట్లో పట్టుకెళ్ళి వేలం పాట వేస్తున్నారండి. చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఇక్కడ కనిపించే ప్రతి సరుకు సముద్రంలో దొరికినటువంటి సరుకు అండి. ఇక్కడ వేలం పాట అయిన తర్వాత ఇలా ట్రేలు వేసుకుని వాటిని ఎక్స్పోర్ట్ చేయడానికి అంటే పార్సిల్ చేసి పంపుతూ ఉంటారండి వీటిని. చూడండి ఎలా కనిపిస్తుందో.
చూస్తున్నారు కదండి, ఇలాగ వేలం పాట అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా వేలం పాటలు పాడుకున్నది పట్టుకెళ్తుంటారు. అలాగే ఇలా సరుకు వస్తుంటుంది. ఆ సరుకుని సెపరేట్ చేసిన తర్వాత దాన్ని వేలం పాట వేస్తూ ఉంటారండి. చూడండి ఎలా కనిపిస్తున్నాయి ఇవి. ఇక్కడ చూడండి, టేక్ చేపలు అనేవి తీస్తున్నారు. ఈ టేక్ చేపలు చూడడానికి చాలా పెద్దగా ఉన్నాయండి. ఈ చేపలను కూడా వేలం పాట వేస్తున్నారు అన్నమాట. చూడండి, ఒకటి కాదు మూడు తీస్తున్నారండి. ఈ మూడు చేపలు కూడా ఎంత పెద్దగా కనిపిస్తున్నాయో చూడండి టేకులు. ఇలా వేలం పాటలో పాడుకున్న ఈ టేక్ చేపలను అన్నింటినీ పట్టుకెళ్ళి ఒక పార్సిల్ కింద చేసి వాటిని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారండి. లేకపోతే 5 స్టార్ హోటల్స్ కానీ లేకపోతే విదేశాలకు కానీ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారన్నమాట.
రాలే పేదలు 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 రాలే పేదలు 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 రాలే పేదలండి. 60 59 58 57 56 50 50 50.
చూస్తున్నారు కదండి, ఇక్కడ పీతలు వచ్చినాయండి. ఈ పీతలను కూడా వేలం పాట వేసి వీటిని కూడా పాడుకుని జాగ్రత్తగా పట్టుకెళ్తున్నారండి. అంటే రకరకాల కలర్స్లో ఉండేటువంటి సముద్ర పీతలండి. ఇవి తినడానికి చాలా బాగుంటాయండి, టేస్ట్గా ఉంటాయి కూడా. అది ఇవి అలాగే హోటల్లోనే కాకుండా మిగతా పరుగులను కూడా జాగ్రత్తగా తీసుకున్నారు. దీన్ని చూడండి ఎలా ఎక్కిస్తున్నారు అంటే ఈ ట్రైన్లో తీసుకెళ్ళి దాన్ని జాగ్రత్తగా పార్సిల్ చేస్తారన్నమాట ధర్మాకోల్ దాంట్లో. ఈ fishing మార్కెట్లో ఒక పక్కన వేలంపాట జరుగుతూనే ఉంది, ఒక పక్కన బోట్లు వస్తూనే ఉన్నాయండి. చూడండి, సముద్రంలోకి వేటకు వెళ్ళినటువంటి మత్స్యకారులు తీసుకొస్తున్నటువంటి పడవలు చూడండి. ఆ పడవల్లోనే ఉన్నటువంటి మత్స్య సంపద ఎలా ఉంది. అలాగే ఈ మత్స్య సంపద ఎప్పుడూ ఒడ్డుకు వస్తూనే ఉందండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేటువంటి మత్స్య సంపదని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మార్కెటింగ్ చేస్తూ ఉంటారన్నమాట. అయితే ఇక్కడ వచ్చే పడవలన్నీ వరుస క్రమంలో పెడుతూ ఉంటారండి. అంటే మార్నింగ్ 5ంటికి రావడం జరుగుతుందండి. వాళ్ళు ఈ మత్స్య సంపదని వేటాడడం కోసం ఒక 4-5 రోజులు లేకపోతే వారం రోజులు 15 రోజులు ఉంటారండి. ఆడ మత్స్య సంపద ఎప్పుడైతే వీళ్ళకి వేట దొరికిందో ఆ వేట సంపదని తీసుకుని వచ్చి ఇక్కడ వేలం పాటలో అమ్ముతూ ఉంటారన్నమాట. చూడండి, వాళ్ళ ప్రయాణం అనేది చాలా కష్టంతో కూడుకున్నది. అయినా సరే వాళ్ళ ప్రయాణం చేసి ఈ మత్స్య సంపదను తెచ్చి మనకి అందిస్తూ ఉన్నారండి. చూడండి, ఈ పడవని ఇక్కడ అటాచ్ చేశారండి. అంటే ఈ పడవకి అటాచ్డ్గా కడుతున్నారండి. ఎందుకంటే డబల్ పడవ కింద కట్టి ఆ సంపదని ఒడ్డుకు చేర్చడానికి ప్రయత్నిస్తున్నారు అన్నమాట. చూడండి ఎలా జరుగుతుంది ఇక్కడ. అందులో ఉన్న సరుకుని తీసుకురావడానికి ఇద్దరు ట్రేలు పట్టుకుని వస్తున్నారండి. చూడండి, అందులో ఉన్న ట్రేలో ఏ సరుకు ఉందో ఒకసారి చూద్దామండి. అంటే మత్స్య సంపదలో చాలా మటుకు ఉన్నాయి. ఒక పక్కన పడవలు వస్తూనే ఉన్నాయి, ఒక పక్కన సరుకుని దింపుతూనే ఉన్నారు, అంటే మార్కెట్లో పంపడానికి. చూడండి, ఇక్కడ ఇందులో ఉన్న ట్రేలో ఉన్నటువంటి చేపలు ఏంటో ఒకసారి చూద్దామండి. చూడండి, అందులో కనిపిస్తున్న చేపలు వచ్చి సందువాలండి. అంటే చూడండి, సముద్రపు సందువాలు ఇవి తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయండి. అలాంటి సందువాలని ఇక్కడ మార్కెట్లో చేస్తున్నారు. ఈ మార్కెట్ వేలం పాటలో ఎంత పలుకుతుందో ఒకసారి చూడండి. ఆ మార్కెటింగ్ అనేది ఎలా చేస్తున్నారు
శ్రీను గారు శంకరు 60 59 58 50 70 50 53 52 51 50 49 40 45 45 40 43 42 43 40.
చూస్తున్నారు కదండి. ఇక్కడ వేలం పాట అనేది ఎలా జరిగింది. ఈ సందువాల్ని సెపరేట్ చేసుకుంటున్నారు అన్నమాట వేలం పాటలో పాడుకున్న తర్వాత. ఇక్కడ నిరంతరం ఎప్పుడు చేపలు పడినప్పుడల్లా ఇక్కడ వేలం పాట అనేది జరుగుతూనే ఉంటుందన్నమాట. అంటే fishing harbour కి వెళ్ళి మనకు కావాల్సిన చేపలు అనేవి మనకు నచ్చిన ధరకు కొనుక్కుని రావచ్చండి. చూడండి, ఇక్కడ నచ్చితే కొంటాము, లేకపోతే మానేస్తామండి. ఇక్కడ వచ్చినటువంటి ఫిషెస్ని అన్నిటిని పార్సిల్ చేస్తున్నారండి ఒక పక్కన. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి మెత్తల్ని ఒక థర్మాకోల్ బాక్స్లో ఏం చేస్తున్నారంటే కనుక పార్సిల్ చేసి పంపుతున్నారండి. ఇలా నిత్యం ఇక్కడ నుంచి ఎగుమతులు జరుగుతూనే ఉన్నాయన్నమాట బయటికి. అంటే ఈ ఇక్కడ కనిపిస్తున్నటువంటి మెత్తల్ని తీసుకెళ్ళి ఫ్రై చేయడం కానీ, లేకపోతే కొన్నిటికి కర్రీస్ కానీ అమ్మడం కానీ చేస్తున్నారండి. ఇలా కనిపించే ప్రతి చేప అనేది ఇక్కడ పార్సిల్ చేస్తూనే ఉంటారన్నమాట.
80 79 70 70 70 70 73 72 70 70 69 68 67 60 60 70.
ఇక్కడ చూడండి, పెద్ద చేప అనేది పడ్డదండి. దీన్ని వేలం పాటలో కూడా పాడుకోవడం జరిగింది. ఇక్కడ మెదులుతున్న చేప అండి. ఈ చేపను పట్టుకెళ్తున్నారండి. చూడండి ఎలా కనిపిస్తుందో. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటి మార్కెట్లో ప్రతిరోజు నిత్యం ఇలాగా వేలంపాట జరుగుతూనే ఉందండి. ఒక పక్కన ఈ వేలంపాట చేస్తూనే ఉన్నారు, పక్కన సరుకును పట్టుకెళ్తూనే ఉన్నారండి, సెపరేట్ చేస్తూనే ఉన్నారు. చూడండి ఎలా కనిపిస్తున్నాయో.
పెట్టరా 40 వచ్చా. 9 15 16 16 15 17 11 14 13 13 14 13 13.
100 100, 100, 100, 100, 100, 100, 100.
చూసారుగా ఫ్రెండ్స్, fishing హార్బర్లో ఎప్పుడు నిరంతరము వేలం పాటలు జరుగుతూనే ఉంటాయండి. ఈ వేలం పాటలు పాడడమే కాదు, ఇక్కడ వచ్చేటువంటి మత్స్యకారులు వాళ్ళ కష్టాలు కూడా చూస్తూ ఉంటామండి. ఈ fishing హార్బర్లో ఉండే అతి తక్కువైనటువంటి చేపలు ఎలా ఉంటాయి ఏంటనే విషయం చూశారు. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసినటువంటి మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.